Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, hello, నమస్తే. Welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్, పబ్లిక్ స్పీకర్, అలాగే మోటివేషనల్ స్పీకర్ అయిన రజనీ రమ్మ గారు. మ్యామ్తో మాట్లాడతాం. ముఖ్యంగా డాక్టర్లు ఏడుస్తున్నారు. నిజంగా కష్టపడి ఏళ్లకు ఏళ్ళు చదువుకొని పాస్ అయి doctor అనే ఒక బిరుదును వాళ్ళు తెచ్చుకుని కష్టపడి పని చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నిజంగా ఈరోజు ఏడుస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి తెచ్చుకున్న ఒక పేరుని జస్ట్ 70,000కి కొనేసుకుంటున్నారు బయట మార్కెట్లో, ఏదో ఒక చిన్న వస్తువు కొన్నట్టు. ముఖ్యంగా గుజరాత్లో 70,000కి మెడికల్ సంబంధించిన ఆ సర్టిఫికేట్స్ అమ్మడం అయి ఉండొచ్చు, 14 మంది ఫేక్ డాక్టర్లు పోలీసు వారు పట్టుకోవడం అయి ఉండొచ్చు, సంచలనం క్రియేట్ చేస్తుంది. వాటిపై రజనీ రమ్మ గారి నుంచి వ్యూస్ తీసుకుందాం. Hi ma'am.
Hi.
అంటే నిజంగా డాక్టర్లు అంటే దేవుళ్ళతో సమానం మన ఇండియాలో.
అవును.
ఒక పురుడు పోసి వచ్చిన డాక్టర్ని ఇంటి దైవం కింద చూస్తారు, వెంటనే చేతులెత్తి మొక్కుతారు కూడా, మీరు లేకపోతే ఈరోజు ఇక్కడ జీవితం లేదన్నట్టు.
హ్మ్. అవును.
అంటే ప్రాణం పోసే ఒక వృత్తిని ఎటువంటి అర్హత లేని వాళ్ళకి 70,000కి అమ్మేసుకునే అంత సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? ముఖ్యంగా ఇండియాలో 14 మంది ఫేక్ డాక్టర్లు గుజరాత్ మన ప్రైమ్ మినిస్టర్ గారి ఓన్ స్టేట్లో ఉండడం అనేది అసలు దీన్ని ఏ విధంగా చూడాలి?
హ్మ్.
ఎంత దిగజారిపోతున్నాం మనం అంటే ఏం చెప్తారు?
డబ్బు కోసం. వాళ్ళు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక 70,000 1,00,000 రూపాయలు తీసుకుంటే, ఒక 10 మంది దగ్గర తీసుకుంటే వాళ్ళకి బోలెడు డబ్బులు. వీళ్ళకేమో తక్కువ డబ్బుకి సర్టిఫికేట్ వస్తుంది. అంటే వీళ్ళు, నేను అనుకోవడం ఏంటంటే, ఎవరైతే సర్టిఫికేట్ తీసుకుంటున్నారో వాళ్ళు ఏదైనా 1 or 2 years medicine చేసి ఫెయిల్ అవ్వడమో, డ్రాప్ అవ్వడమో, డిబార్లు అవ్వడమో ఏదో జరుగుతాయి వీళ్ళకి. జరిగినప్పుడు వాళ్ళ ఆశయం doctor అవ్వడం. సో ఇలాంటి సర్టిఫికేట్ తీసుకుంటే మనం డాక్టర్గా నెగ్గగలుగుతాం, ముందుకెళ్ళగలుగుతాం, వైద్యం చేయగలుగుతాం, నేను doctor అవ్వాలనుకున్న కోరిక తీరుతుంది అనేమన్నా అనుకుంటారేమో. వీళ్ళ మీద రీసెర్చ్ చేయాలి. ఒకటేసారి 14 మంది అంటే అసలు ముందు కానీ వెనక కానీ ఇంకెంతమంది అయ్యారో మనకు తెలీదు. అది మేబీ ఇదే రీజన్ అయి ఉంటుంది. లేదు ఒక్కొక్కళ్ళు వేరే మెడిసిన్ ఏదైనా ఆయుర్వేదం, హోమియోపతి లాంటిది చదివి ఇలాంటి సర్టిఫికెట్ కోసం వెళ్తున్నారా? ఏదైనా ఒకటే కదా, వైద్యం వైద్యమే అనుకుంటున్నారు. ఇదైతే మనకి ఇలాంటి సర్టిఫికెట్ తీసుకుంటే గ్రేట్గా ఉంటుంది అని అనుకుంటున్నారా? మరి మనకు ఆ వివరాలు తెలియాలి. తెలిస్తే మనం ఇంకా బెటర్గా మనం వీడియో చేయగలుగుతాం. ఏమైనా సరే ఈ చేయించుకునే వాళ్ళు, చేసేవాళ్ళు ఇద్దరు నేరస్తులు. ఇప్పుడు పేషెంట్లు ఏమైపోతారు? వీళ్ళు వెళ్తారు, బోర్డు పెట్టుకుని క్లినిక్ ఓపెన్ చేస్తారు. సరే, ఏ జ్వరం ట్యాబ్లెట్లో, జలుబు ట్యాబ్లెట్లో ఇచ్చారనుకుందాం, అంతతోనే ఆగుతుందా? ఏదన్నా మనము ఒక కంప్లైంట్తో వస్తారు, దాన్ని డయాగ్నోస్ చేయగలగాలి కదా.
అంటే వైద్యో నారాయణ హరి <chuckles> అంత గొప్పగా చెప్తూ ఉంటాం.
చేయగలుగుతారా? <chuckles> కదా! మరి?
మరి వాళ్ళు ఆ వైద్యం చెయ్యలేని స్థితిలో ఉండే అంటే ఎటువంటి చదువు లేని అలాంటి పర్సన్స్ నిజంగా ఒక గర్భం దాల్చిన మహిళ వస్తే వాళ్ళు చేసే చిన్న తప్పు వాళ్ళ ప్రాణాలను తీసి ఇద్దరి ప్రాణాలని తీసే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి.
హ్మ్. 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 ఖచ్చితంగా. అవును. అవును. మొన్న అయింది కదా! ఇద్దరు కవల పిల్లలు హాస్పిటల్‌కెళ్తే doctor లేదు.
హ్మ్.
వేరే స్టేషన్‌లో ఉందావిడ.
హ్మ్.
అక్కడి నుంచి వాట్సాప్‌లో ఆవిడ చెప్తే నర్సు వైద్యం చేస్తే ఇద్దరు కూడా పురుట్లోనే చనిపోయారు. ఐదో నెల, ఆరో నెల అబార్షన్ అయిపోయి పిల్లలు బయటకొచ్చేసారు. ఏదో ఇంజెక్షన్ చేసినందుకు.
హ్మ్.
మరి ఏంటిది?
అంటే హ్యూమన్ బాడీ అనేది చాలా ఒక మిరాకిల్ అని చెప్తా ఉంటారు.
అవును.
దాన్ని స్టడీ చేయడం అంటే అంత ఈజీ కాదు. నిజంగా doctor అనే వాళ్ళకి ఒక ప్రాపర్ 6 ఇయర్స్ ప్లస్ స్టడీ.
అవును.
తర్వాత ఇంకొక 2, 3 ఇయర్స్ వరకు ఒక అప్రెంటిస్ చేయడం, ఇంటర్న్‌షిప్ చేయడం.
హ్మ్.
ఎంత టిపికల్ ఎంత డీప్ స్టడీ తర్వాత వాళ్ళు ఒక హ్యూమన్‌ని ట్రీట్ చేయడానికొస్తారు.
అవును.
ఎటువంటి ఎక్స్‌పీరియన్స్ లేదు. ఎటువంటి నాలెడ్జ్ లేదు. 70,000 పెట్టి మెడికల్ డిగ్రీ కొనుక్కొని వాడెళ్లి ఒక పర్సన్ ముందు కూర్చొని నేను doctor అని చెప్పి వైద్యం చేయడం మొదలుపెడితే హత్యే కింద కదది.
అవును. అంటే కొంతమంది ఎలా అనుకోవచ్చు అనంటే, బాగా డబ్బులు ఉండుండొచ్చు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు ఏం చేయొచ్చు అనంటే, ఏదన్నా ఒక నర్సింగ్ హోమ్ పెట్టొచ్చు.
హ్మ్.
మేము డాక్టర్స్‌ని అపాయింట్ చేసుకుంటాము అన్న పద్ధతిలో ఇప్పుడు చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అసలు మెయిన్ మనకెవరు కనపడరు. కానీ ఈ డాక్టర్స్ అందరూ కనిపిస్తుంటారు. ఏమైనా సర్జన్ కావచ్చు, మా కార్డియో కావచ్చు, గ్యాస్ట్రో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ అందరు, గైనిక్స్, చిల్డ్రన్ అందరూ కలిపి పెట్టుకుంటూ ఉంటారు. లేదా ఒకళ్ళు మేనేజ్మెంట్‌లో ఈ డాక్టర్స్‌ని అపాయింట్ చేసుకుంటారు. అంటే ఇలా కూడా చేయొచ్చు, మేము doctor సర్టిఫికేట్ తీసుకుంటే. అంటే దారులు అనేకం వెతుక్కోవచ్చు ఇలాంటి వాళ్ళు. వాళ్ళే డైరెక్ట్‌గా వైద్యం చేయడానికి భయపడొచ్చు. అలాంటి వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు డబ్బులున్నప్పుడు. మరి ఇలా ఇలా ఈ ఈ ఉద్దేశంతో వాళ్ళేమన్నా చేశారా? ఉద్దేశం ఏదైనా సరే అసలు వాళ్ళకి అటువంటి సర్టిఫికేట్ ఇవ్వకూడదు.
హ్మ్.
ఎలా పెట్టుకున్నా సరే నువ్వు నిజంగా ఆ పని చేయాలని అనుకుంటే సేవ, నువ్వు doctor సర్టిఫికేట్ తీసుకోక్కర్లా. నువ్వు ఒక హాస్పిటల్‌ని స్థాపించు.
హ్మ్.
స్థాపించి నువ్వు ఒక ఫౌండర్ అవ్వు. అయ్యి డాక్టర్స్‌ని అపాయింట్ చేసుకో. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి పెట్టు. అది ఇంకా నీకు గౌరవాన్ని తీసుకొస్తుంది. నీకు అది సర్టిఫికేట్ దేనికి అంటే నువ్వు చెప్పినట్టు వైద్యం చేయటానికే కావచ్చు. ఇది ఎటు నుంచి ఎటు తీసుకున్నా కూడా మంచి విషయం అనేది కనిపించట్లేదు ఇందులో. ఇప్పుడు వచ్చిన పేషెంట్స్ కదా ఇదయ్యేది.
హ్మ్.
నిన్నటికి నిన్న ఒక అమ్మాయి ఏం చెప్పింది, తీసుకొచ్చి సర్టిఫికేట్ లేని fake doctor వైద్యం చేశాడని చెప్పి నిన్న న్యూస్‌లోకి వచ్చింది.
హ్మ్.
అంటే ఇలా తెల్లారు లేస్తే డాక్టర్లు సర్టిఫికేట్ లేకుండా వైద్యం చేయడం ఏంటి అసలు?
ఈవెన్ మీకు ఇంకా ఒక ఎగ్జాంపుల్ అక్క. ఏంటి అంటే మనకి తెలుగమ్మాయే.
హ్మ్.
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్నాయని చెప్పేసి ఏదో సమ్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికెళ్ళిందంట.
హ్మ్. హ్మ్.
దాదాపు 40,000 ఖర్చు పెట్టిందంట.
హుహు.
ఖర్చు పెట్టాక కూడా తనకు అదే పరిస్థితి. పెద్ద తేడా ఏం పెద్ద కాదసలు ఏం చేంజ్ ఏం లేదంట.
అవును. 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 హ్మ్. హ్మ్.
She is crying on online.
Oh!
ఇన్‌స్టాగ్రామ్‌లోకొచ్చి వీడియోలు పోస్ట్ చేసి ఇంత దారుణం జరిగింది.
హ్మ్. హ్మ్.
పోనీ 40,000 ఏమైనా సొంతంగా ఖర్చు పెట్టి వెళ్తున్నారా అంటే అప్పులు చేసి వెళ్తా ఉన్నారు.
అవును గదా! ఏదన్నా ఒక
అంటే మరి దీనికి ఎండ్ అంటూ లేదా?
ఇది చెప్తున్నాను గదా! మనుషులకి ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా బెటర్, ఇంకా బెటర్‌మెంట్ అలా అలా కోరుకుంటున్నారు. ఇప్పుడు బ్లాక్ సర్కిల్స్ వచ్చాయి. మేబీ స్కిన్ doctor దగ్గరికే ఎళ్ళుంటది. కాస్మో స్కిన్ డాక్టర్స్ ఉన్నారు గదా! వాళ్ళ దగ్గరికెళ్ళినప్పుడు వాళ్ళేం చెప్తారంటే, "ఆ! పోతుందండి, ఫలానా ట్రీట్మెంట్ ఉంది. ఇన్ని సిట్టింగ్స్, ఇన్ని సార్లు రావాలి, ఇంత ఖర్చవుతుంది" అంటారు. చాలా బాగా చెప్తారు. అసలు ఇవాళ మొదలుపెడితే రేపే తగ్గిపోతుంది.
<chuckles> అంటే వాళ్ళు చెప్పడమే అదే మందు కింద అన్నట్టు మాట్లాడుతారు.
ఆ! ఆ! అసలు గ్యారంటీ మాట్లాడేస్తారనమాట. కాకపోతే అని చిన్న క్లాజ్ పెట్టి ఒక 3, 4, 5 సిట్టింగ్స్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటే ఒక 1, 2 సిట్టింగ్స్ తగ్గకపోవచ్చు.
<chuckles>
అంటే మళ్ళీ మనల్ని దూతారనమాట. అమ్మో!
మన సైకాలజీతో ఆడుకుంటారు.
వెనక్కెళ్ళిపోకూడదు. మళ్ళీ మనం వెనక్కెళ్ళిపోకూడదు.
హ్మ్.
అంటే ఏంటి, వెంటనే మీకు దొరకదు రిజల్టు. ఒక 3, 4, 5 వీక్స్ తీసుకుంటే తగ్గుతుంది ఈ ప్రాసెస్‌లో అని. అంటే మనకు అనుకుంటాం పేషెంట్స్ ఒక 10 డేస్‌లో మనకు చేంజ్ వచ్చేస్తే బాగుండు అనే ఎళ్తాం మనం. అడుగుతాం గూడా. వాళ్ళేం చెప్తారు, తగ్గుతుంది కానీ అంతగా తగ్గదు. మీకు ఒక కొన్ని వారాలు పడుతుంది. ఫస్ట్‌లో అంత తగ్గదు. కానీ తగ్గిపోతుంది అంటారనమాట. తర్వాత వీళ్ళు డబ్బులు కట్టేస్తారు.
హ్మ్.
సరే అండి, మేము ఇలా అన్నారు కదా! మేము కొంచెం మనీ కడతాము అనంటే, లేదు లేదు ఇది ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ వచ్చి మనల్ని కొడుతుందనమాట. మీకు చేసుకున్న వైద్యం మీకు వర్కౌట్ అవ్వదు. ఫుల్ డబ్బు కట్టపోతేనే ఆ ప్యాకేజ్ వచ్చి మనల్ని కొడుతుంది అన్నట్టుగా మాట్లాడతారు.
హ్మ్.
అందులో మనకు కొంచెం చెప్పొచ్చు కదా! పోన్లెండి మీరు ఒక 10,000 కట్టండి, 5,000 కట్టండి, మిగిలిన తర్వాత అంటే ఏంటంటే మనకక్కడ వర్కౌట్ అవ్వకపోతే ట్రీట్మెంట్ మనం డబ్బులు కట్టకుండా పారిపోతామని.
హ్మ్.
మొత్తం డబ్బు కట్టు. కక్కిన తర్వాత నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తా అని చెప్పి నువ్వన్నట్టు 40,000 ఎంతో ఎన్నో వేలు కట్టించేసుకుంటారు.
హ్మ్.
వీళ్ళేంటి ఆశ. బాగా ఎక్స్‌పెక్టేషన్ అనమాట. తగ్గిపోతుంది మనం బ్రహ్మాండంగా ఉంటామని. ఎందుకంటే ఇక్కడ బాగోదు కదా! మరి ఇట్లా ఉంటే.
హ్మ్.
ఏదన్నా మచ్చ ఉన్నా, నా బ్లాక్ సర్కిల్స్ ఉన్నా బాగోదు కాబట్టి వీళ్ళు వెంటనే తగ్గిపోతుందని ఆశతో డబ్బు కట్టేస్తారు. అది 5గా, 6గా, 10 సిట్టింగ్స్ అయినా తగ్గనే తగ్గదు. అది వైద్యం అంతే. అది అలాగే ఉంటుంది.
హ్మ్.
మరి అది తగ్గదు. అది తెలుసుకుని వీళ్ళు ముందు ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళాలి.
బట్
ఎంతవరకు తగ్గుతుంది అనేది తెలుసుకుని వెళ్ళాలి. అసలు తగ్గలేదా అంటే మరి మీరు అడగొచ్చు. అది వాళ్ళు కూడా అప్పుడు ఏం చెప్తారు, మేము ముందే చెప్పామండి ఒక్కొక్కళ్ళకి ఇది డీప్‌గా ఉంటుంది తగ్గదు. ఇంతకు ముందు కన్నా కొంచెం బాగానే ఉంది ఇప్పుడు మీకు.
హ్మ్.
ఇంకా 2 సిట్టింగ్స్ వేరే లెవెల్ ఉంది ఇందులో. ఆ లెవెల్‌కి మీరు రండి తగ్గుతుంది అని అంటారు. అది కూడా మనకు గ్యారంటీ ఉండదు. ఇది మనం అర్థం చేసుకోవాలి.
మరి ఇక ఈ ఫేక్ డాక్టర్లు ఏంటి? వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. అండ్ ఇలాంటి వాళ్ళని మీలా కడిగి పడేసే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది సమాజంలోకి రావాలని నేను కోరుకుంటున్నాను అక్క.
<giggles>
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.